హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన బెల్లం అప్పాలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా, క్రంచీగా, అలాగే లోన సాఫ్టీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు. ఫస్ట్ అయితే దీనికైతే 1 కప్ అయితే బెల్లం తీసుకోవాలి. 1 కప్ బెల్లాన్ని నేను ఈ విధంగా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోని 1 కప్కి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి మనకి. ఈ బెల్లం కరిగేంత వరకు మనమైతే ఇలాగా మరిగించుకోవాలి. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా కరిగిపోయిన తర్వాత దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొబ్బరి కూర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు 1 కప్కి 1 కప్పు ఇక్కడ మనం తెల్లనూక ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ తర్వాత ఇక్కడ పావు కప్పు మైదా వేసుకోవాలి. అలాగే పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇవైతే కరెక్ట్గా వేసుకుంటే మనకి మెజర్మెంట్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. దేవుడికి ప్రసాదంగా చేయాలన్నా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే ఇవి మనం ఆంజనేయ స్వామికి బెల్లం అప్పాలు అనేవి పెడుతూ ఉంటాం కదండి వరలక్ష్మి వ్రతం రోజు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కిందకు దించేసుకుని ఒకసారి అయితే మొత్తం అంతా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు దీంట్లోని కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి మనం ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మనమైతే నాననివ్వక్కర్లేదు. ఇప్పుడు మనం దీన్ని వెంటనే కూడా చేసుకుని వేసేసుకోవచ్చు. ఇలాగ ఒక ఆయిల్ పేపర్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడైతే దీని మీద ఇలాగ అప్పల కింద ఒత్తుకొని చేసుకోవాలి. ఈ విధంగాని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అప్పాలు అనేవి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడగా వేసుకుని మనమైతే ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అప్పాలను అనేవి ఒకటి వేగిన తర్వాత అది పైకి వచ్చిన తర్వాత ఇంకోటి యాడ్ చేసుకోవాలి. అప్పాలు అనేవి 4 అలా వేసుకుంటే సరిపోతుంది. అది ఆ ప్యాన్ బట్టి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా పొంగిన తర్వాత ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.